ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గములందరూ కూడా ఏకమై ఈ బిడ్డను గెలిపియండి, బీసీ బిడ్డను గెలిపియండి అని చెప్పని మీ అందరికి కూడా నా వైపు నుంచి వినతి ఇచ్చిన రోజు మీరంతా కూడా నాలుగు సార్లు ఇబ్బంది అయింది, ఏది ఏమైనా ఈసారి మన బిడ్డను గెలిపించుకుందాం చెప్పినటువంటి ఆలోచనతోటి దుంపెట గ్రామానికి సంబంధించినటువంటి అన్ని వర్గాలు, రైతు వర్గంతో పాటు అన్ని కులాలు, మహిళా తల్లులు, యువకులు కూడా మంచి మెజార్టీని గ్రామం నుంచి ఇచ్చి నా గెలుపులో కీలక పాత్ర వహించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, నమస్కారాలు కూడా తెలియజేస్తా ఉన్నా. నా గెలుపు కోసం కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా నన్ను కలిసినప్పుడు కానీ ఇతర సందర్భాల్లో కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు పలుమార్లు చెప్పినప్పటికీ ఈ గ్రామానికి వచ్చే క్రమంలో గత శాసనసభ ఎన్నికల్లో మీ గెలుపు కోసం మా గ్రామ దేవత, మా గ్రామానికి ఈ ప్రాంతానికే శ్రీ లక్ష్మీనరసింహ జాతర అంటే నేను కూడా చిన్నప్పుడు అనేక సందర్భాలు ఈ జాతరకు వచ్చిన వాడిగా స్వామివారి మొక్కు కూడా ఉంది, మెట్టుకో కొబ్బరికాయ కూడా కొట్టుకోవాలి రావాలని చెప్పని అన్నప్పుడు అన్ని గ్రామాలు తిరుగుతూ ఈరోజు మన మధ్యలోకి రావడం, దుప్పెట శ్రీ లక్ష్మీనరసింహ ఆశీస్సులు కూడా బ్రాహ్మణోత్తమంతో తీసుకొని లోక కళ్యాణం జరగాలని, ప్రజలందరూ కూడా బాగుండాలని నన్ను గెలిపించినందుకు కూడా స్వామివారి కూడా ఈరోజు మీ అందరి సమక్షంలో మొక్కు కూడా తీర్చుకున్న సందర్భం. నేను ఎవరిది కాదు, ప్రజలందరిది. ప్రజలందరూ కలిసి గెలిపిస్తే ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఎంపికైనా, అందుకే ఈ ఎమ్మెల్యే పదవిని ప్రజలందరికీ అంకితం చేస్తున్నా చెప్పిన ప్రజలందరికీ ఎమ్మెల్యే పదవిని అని చెప్పి, ఎందుకంటే రాబో రోజుల్లో జరిగేటువంటి ప్రజల భాగస్వామ్యంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పని ఈ ఎమ్మెల్యే పదవిని ఈరోజు ప్రజలకి అంకితం చేసిన వేరే నియోజక ప్రజలకు మీ అందరూ కూడా చూసారు. గతంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీ చేత ఎన్నుకోబడినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేగా ఎంపికైన తర్వాత ఎమ్మెల్యే అనే పదవి వాళ్ళ హోదాకు చిహ్నంగా వాడుకున్నారు తప్ప ఎమ్మెల్యే పదవి ద్వారా ఆ ప్రభుత్వం నుండి మన ప్రాంతానికి మాత్రం ఎలాంటి కార్యక్రమాలు, పథకాలు తీసుకొచ్చిన పాపాన పోయినటువంటిది కూడా మీరు అందరూ చూసారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కంటే ముందు ఓట్ల కోసం శిలాఫలకం వేసి శిలాఫలకం డ్రామా, రాజకీయ డ్రామా ఆడి సుమారు పదివేల మంది రైతులు తీసుకుని వెళ్ళి భోజనాలు పెట్టి ఓట్లు దండుకొని ఆ తర్వాత జానెడు కాలువ కూడా దవ్వని పరిస్థితి, కలిగొండ సూరం ప్రాజెక్టు మీద తట్టేటి మట్టిని కూడా తీయని పరిస్థితి మీ అందరూ కూడా గమనించారని మాట ఈ సందర్భం చెప్తా ఉన్నా. అంటే పదవి ద్వారా గెలుపొందిన తర్వాత ఎమ్మెల్యే పదవి నేను అంటున్నట్టుగా వాళ్ళ హోదాకు చిహ్నంగా వాడుకున్నారు తప్ప ప్రభుత్వం నుండి ఎమ్మెల్యే పదవి ద్వారా ఈ ప్రాంతానికి న్యాయమైన పనులు చేసిన సందర్భం లేదు. ఇదే మండలంలో మరో మరో ప్రాంతం ఈరోజు భూషణరావుపేట, అదేవిధంగా పెగ్గర్ల, ఓటుపల్లి, చింతకుంట ఒక పార్ట్ కూడా రాళ్లవాగు ప్రాజెక్టు నుంచి సుమారు మూడు వేల పైచిలుక ఎకరాలకు సాగునీరు ఇచ్చే కాలువలు తెగిపోతే కూడా పట్టించుకున్న పాపాన పోయినటువంటి సందర్భం హుస్సేనరావుపేట రైతులు చెప్పగానే అసెంబ్లీలో మాట్లాడినా దానిపైన కూడా అధికారులు ఒక కమిటీ వేసి ఈరోజు రెండు కిలోమీటర్లు కోనాపూర్ బాల్కొండ నియోజకవర్గం నిజామాబాద్ జిల్లాలో ఉంది. మిగతా ఆరున్నర కిలోమీటర్లు మూడు వేల పైచిలకు పార్క్ మనకుంది. అక్కడ అధికారులు ఒకవేళ ఇది రిపేర్ చేస్తే మనకే లాభం, కింది రైతుల కదా, మన మండలం కాదు కదా, మన నియోజకవర్గం కాదు కదా చెప్పి పట్టించుకోకపోతే ఆ కాలువ మొత్తం అయితే నిజామాబాద్ జిల్లా అధికారులకన్నా ఇమ్మన్నా లేదంటే మన అధికారులకన్నా ఇచ్చి ఆ డబ్బును పెట్టి భవిష్యత్తులో వచ్చే నీరును ఆ మూడు వేల ఎకరాలు సాగు ఇవ్వాలని చెప్పని గట్టిగా కోరిన దరిమిలో అధికారులు కూడా వచ్చిండ్రు. బుషర్పేట అవన్నీ కూడా చూసిండ్రు. వీలైనంత తొందరలో కూడా అది కూడా ఒకే గొడుగు కిందికి అయితే నిజామాబాద్ జిల్లా అధికారులకన్నా ఇమ్మన్నా లేదా మన జగిత్యాల జిల్లా అధికారులకన్నా ఇచ్చి దాన్ని ఆ కాలువను ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆ కాలువకు సంబంధించిన నిధులు కూడా వెచ్చించి కార్యక్రమం చేయమని కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెప్తా అంటే రైతు వర్గం బాగుంటే కులానికి ఎవరమైనా వ్యవసాయం చేసుకునే వాళ్ళందరూ కూడా రైతులే. రైతు వర్గం బాగుంటేనే అన్ని వర్గాలు బాగుంటాయి. మన ప్రాంతానికి నిజంగా రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో నేను పద్దెనిమిది వందల ఇరవై కోట్లతో ఓడిపోయి ఉండ ఉండి ఉండకుండా ఉండి ఉన్న ఎమ్మెల్యేగా, లేదా రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా మరణించి ఉండకుండా ఉండున్నా ఇప్పటికి ఎప్పుడూ ఈ ప్రాంతానికి సాగును తీసుకొచ్చే వాళ్ళ మాట ఈ సందర్భంగా చెప్తూ, గ్రామాల్లో సామెత వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడున్నా ఏమిస్తారు, పూలు బొక్కిస్తారు, నల్లి బొక్కిస్తారు అని. అట్లా అసలు మన ప్రాంతం నుంచి గెలిచిన వాడు మన గురించి పట్టించుకున్న పాపన పోకపోవడం వల్ల, జమీందారు భావాలు ఉండడం వల్ల దురతనం ఎక్కువై పైనున్న గవ ముఖ్యమంత్రులను అధికారులను అడగకపోవడం వల్ల మన ప్రాంతానికి నష్టం జరిగిందన్న మాట ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇప్పటికి పది మార్లు అడిగితే మన ప్రాంతానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అమలవుతున్నాయి. మిమ్మల్ని గెలిపించిందే మమ్మల్ని ప్రాంతానికి న్యాయం చేయమని. అలాంటప్పుడు మేము ఎమ్మెల్యేను మాకేందని కాలు మీద కాలేసి కూర్చున్న పనులు అయితే అని అంటున్నా. తిరగాలి, పది ప్రాంతాలకు పది ఆఫీసులు ఇప్పుడు తిరిగితే మన పనులు అయ్యేటువంటి అవకాశం ఉంది. గతంలో దివంగత మానేత రాజశేఖర్ గారు నాకు రాజకీయ గురువు, వారితో నేను పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గత ముప్పై సంవత్సరాలతో వారికి ఉన్నటువంటి అనుబంధంతో కష్టపడి ఇక్కడ నేను ఎమ్మెల్యే గెలిచిన వారు కూడా కష్టపడి ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయిన క్రమంలో ఇంచుమించు యాభై నాలుగు మంది మొదటిసారి గెలిచిన వాళ్ళందరూ కూడా ప్రజలలో ఉండి ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుని అనేక పోరాటాలు చేసి గెలిచినాం కాబట్టి ఆయా ప్రాంతాలు న్యాయం చేయాల్సింది పని ఈరోజు రేవంత్ రెడ్డి గారు మొదటి ప్రాధాన్యతలు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొదటి ప్రాధాన్యతలో మన కలిగోడు సూరం ప్రాజెక్టు కుడి కాలు పెట్టినందుకు ఈ ప్రాంత రైతాంగం పక్షాన నేను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు అయ్యో కాదు కాదు రెండు కాదు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పుల్లో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఉందన్న మాట దయచేసి గమనించమని కోరుతున్నా. ఇక్కడ పెద్దలందరూ కూడా చెప్పాలి ఒక మాట, ఇంట్లో కూడా ఇద్దరు అన్నదమ్ములు విడిపోయినప్పుడు ఆ తండ్రి అప్పిస్తాడు, కుప్పిస్తాడు. నిల్వ ఓ రెండు ఎకరాల పొలం, ఓ రెండు ఎకరాల షేరు, లేదా ఇరవై వేల అప్పు ఉందని ఇస్తాడు. ఓ కొడుకు రెండు ఎకరాల నుంచి నాలుగు ఎకరాలు చేస్తే ప్రయోజకుడు అంటాడు. ఓ రెండు ఎకరాల నుంచి ఒక ఎకరం అమ్మితే కొడుకు తండ్రి పేరు చెడగొట్టిండ్రు అని చెప్పి అంటాం. అవునా కదమ్మా? అట్లా మన తెలంగాణ విడిపోయిన రోజు మీ అందరికి ఎందుకు చెప్తున్నా అంటే, తెలంగాణ శ్రీమతి సోనియా గాంధీ మనకి ఇచ్చిన రోజు పదహారు వేల కోట్ల నిల్వ డబ్బు ఇచ్చి అరవై ఎనిమిది వేల కోట్ల అప్పుతో మనం విడదీశారు. డెబ్బై వేల కోట్లు అనుకుందాం, రెండు వేలు తక్కువ, అరవై ఎనిమిది వేలు. డెబ్బై వేల కోట్ల అప్పుతో పదహారు వేల కోట్ల నిలువతో మనం విడిపోయిన రోజు మనం బ్యాంకు కట్టవలసిన అప్పు ప్రతి ఏటా ఇల్లు మీరు కట్టుకున్నప్పుడు బ్యాంకులు తీసుకుంటే అసలు మిత్తి ప్రతి నెల కడతాం కదమ్మా. అట్లా ఆనాడు మనం విడిపోయిన రోజు మనకున్న ఈ అప్పు ప్రతి ఏటా బ్యాంకులకు అసలు మిత్తి కలిపి ఆరు వేల రూపాయలు కట్టేటువంటి సందర్భంలో మనకు రాష్ట్రం వచ్చింది. పదహారు వేల నిల్వ, డెబ్బై వేల కోట్ల అప్పు, ప్రతి సంవత్సరం బ్యాంకులకు అసలు మిత్తి కలిపి ఆరు వేల రూపాయలు కట్టేటువంటి పరిస్థితుల్లో మనం తెలంగాణ వచ్చినాం. ఆ రోజు మనం అందరం కూడా తెలంగాణ తెచ్చిందని చెప్పని ఎవరికి ఇచ్చిన అవకాశం? కేసీఆర్కి అవకాశం ఇచ్చింది. రెండోసారి డబుల్ బెడ్రూమ్ అంటుండని kathalapur అన్నట్టున్నాడు, లేదా పెన్షన్ అని చెప్పని మళ్ళీ అవకాశం ఇచ్చినాం. తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించిండు. ఏం జరిగిందో తెలుసా ఇప్పుడు? ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పులోకి ఈ రాష్ట్రాన్ని తీసుకుపోయారు. అంటే ఆ రోజు తెలంగాణ వచ్చిన రోజు ఉన్న అప్పు డెబ్బై వేలు అయితే వీళ్ళు అదనంగా ఆరు లక్షల ఒక్క వెయ్యి అప్పు చేసి ఈరోజు మన నెత్తి మీద భారం పెట్టిండ్రి. ఈరోజు టీఆర్ఎస్ సర్కార్ మనం చెప్తున్నా. ఈరోజు మనం బ్యాంకుల్లో సంవత్సరానికి ఎంత కట్టాలో మీకు తెలుసా అసలు మిత్తి? ఆనాడు ఏం చెప్పిన ఆరు వేలు కట్టాలన్నా. ఈరోజు ఇంచుమించు డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం అసలు మిత్తి బ్యాంకులకే కిస్తీలు కట్టే పరిస్థితికి దిగజారిపోయిన ఉంటున్నాం మన రాష్ట్ర ప్రభుత్వం. ఎవరి వల్ల? కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవిత వల్ల ఈరోజు ఈ రాష్ట్రం వెనుకబడిపోయింది అంటున్నా.